NH media news కి స్వాగతం. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని జనవరి ఒకటవ తేదీన కాణిపాకం ఆలయానికి వచ్చే భక్తులకు ఎస్ఐ ధరణి ధర పలు విష పలు సూచనలు చేశారు. ఆయన మీడియాకు వెల్లడిస్తూ భక్తుల ఆలయానికి వచ్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. పరిసర ప్రాంతాల నుండి ఆలయానికి వచ్చే ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఆలయంలో భక్తులకు అసౌకర్యాలు కలగకుండా ఇప్పటికే గట్టి చర్యలు చేపట్టామన్నారు.
రోజు పురస్కరించుకొని వేలాది మంది భక్తులు కాణిపాకానికి వచ్చే అవకాశం ఉంది. అందులో భాగంగానే మా జిల్లా ఎస్పీ సార్ మణికంఠ చందోలు సారు కొన్ని సూచనలు, సలహాలు, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎవరైతే కాణిపాకానికి దర్శనానికి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి అసౌకర్యం పార్కింగ్లో కానీ, అదేవిధంగా దర్శనం వెళ్ళే సమయంలో కానీ ఎక్కడ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయాలని చెప్పి పోలీసు వారి తరపు నుంచి కోరడం జరిగింది. ముఖ్యంగా కూడా ప్రజల విషయాన్ని గమనించాలి. ఈ జనవరి ఒకటో తేదీన ఎక్కువ ప్రజలు స్వామిని దర్శించుకునే అవకాశం ఉంది కాబట్టి వచ్చే భక్తులందరూ కూడా ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరూ కూడా కొన్ని పార్కింగ్ విషయంలో ఎక్కడైతే టెంపుల్ వాళ్ళు, అదేవిధంగా పోలీసు వాళ్ళు ఎక్కడైతే పార్కింగ్ ప్లేసులు సూచించుంటారో ఆ ప్లేసుల్లోనే ఈ పార్కింగ్ అనేది చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే వీళ్ళ కోసం అదే విధంగా ఈ ఈ ఎక్కడైతే మొత్తం కూడా కాణిపాకం సంబంధించి అన్ని ఏరియాల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా కూడా చిన్నపిల్లలు వచ్చేవాళ్ళు కానీ వృద్ధులు వాళ్ళకు కూడా పోలీసు వారి తరపు నుంచి కూడా కొన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది మా జిల్లా ఎస్పీ సారు ఆదేశాల మేరకు. ముఖ్యంగా ఆ బందోబస్తు కూడా ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పి ఎస్పీ సారు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మా డిఎస్పీ సార్ సాయినాథ్ సారు, అదేవిధంగా Chittoor rural circle C Sridhar Naidu sir కూడా ప్రత్యేకంగా ఈ కాణిపాకాన్ని సందర్శించి ఎక్కడెక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయాలా, ఎక్కడ ఎలాంటి ఏర్పాటు పోలీస్ తరపు నుంచి చేయాలా, బందోబస్తు ఏర్పాటు చేయాలని కూడా పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజును పురస్కరించి కూడా ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందస్తు చర్యలు కూడా మేము అందరం చేపట్టడం జరుగుతుంది. భద్రతా పరంగా కానీ, ట్రాఫిక్ పరంగా కానీ, అదేవిధంగా క్రైమ్ ఈ వీటిల పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ట్రాఫిక్ నిర్ణయించిన ప్లేస్లో వాహనాలు చేయాలి. అదేవిధంగా వచ్చే భక్తులు విలువైనటువంటి వస్తువులు పార్కింగ్ ప్లేసుల్లో మీ వాహనాల్లో వదిలి వెళ్లకుండా మనీ కానీ గోల్డ్ కానీ ఇవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలని, ఎక్కడైతే లాకర్స్ ఉన్నాయో అక్కడ పెట్టుకోవాలని చెప్పేసి పోలీసు వారి తరపు నుంచి విజ్ఞప్తి జరుగుతున్నాను. అదేవిధంగా ఏ చిన్న విషయం వచ్చినా కూడా డైల్ వన్ వన్ టూ ఉంది, దానికి కాల్ చేయొచ్చు. అదేవిధంగా ఇంకో ముఖ్య విషయం, ఎందుకంటే కాణిపాకంకి చాలా దగ్గరలో మనకు నేషనల్ హైవే ఉంది కాబట్టి వచ్చే భక్తులు ఎవరైతే టూ వీలర్లో వస్తారో వాళ్ళందరూ కూడా తప్పకుండా హెల్మెట్లు ధరించాలని చెప్పి, అదేవిధంగా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ జాగ్రత్తగా వినాయకుడిని దర్శించుకొని అదేవిధంగా తిరుగు వాళ్ళ గమ్యస్థానం చేరే వరకు కూడా జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి కూడా మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ నిబంధనలు పాటించి ఎక్కడ కూడా ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా కూడా పోలీసు వాళ్ళతో పాటు కూడా మీరు కూడా కొన్ని మాకు అన్ని సహకరిస్తే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఎక్కడ కూడా ఎలాంటి భక్తులకు, కాణిపాకం వచ్చే భక్తులకు అసౌకర్యం కలిగించకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీస్ శాఖ వారి తరపు నుంచి, కాణిపాకం పోలీస్ స్టేషన్ తరపు నుంచి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.